లెక్క పెరిగిపోయింది సార్ చెల్లు వేయండి మళ్ళీ తీసుకోండి అంతేగాని ఆ లెక్క అట్టనే పెట్టి మళ్ళీ ఏడు వేలు కావాలంటే అది కాదు మీ అప్పు త్వరలోనే తీరుస్తారు ఒక్కసారికి నా ఏదో పరువు గిరువు అంటున్నారు ఏమిటో ఏడు వేలు వేలు ఏమీ కుదరదు నాలుగు వేలు ఇస్తాను సర్దుకోండి గారు మీరు పెద్దవారి మీ మీద నమ్మకంతో మీరు అడిగినప్పుడల్లా అంతో ఇంతో ఇస్తూనే వచ్చాను ఇచ్చారనుకోండి కానీ నేను ఇప్పుడు కాస్త ఇరకాటంలో పడ్డాను బా దయచేసి నన్ను ఇబ్బందులు పెట్టకండి మీరు రాయాల్సిన వాళ్ళ పూర్తి చేయండి మీరు అడిగిన డబ్బు పువ్వులో పెట్టిస్తాను మీరు వివరని కాదు నాకు చాలా అవసరం మీ అవసరాలు బాధలు ఎన్నో ఉంటాయనుకోండి అవన్నీ మీరు తెలుసుకోనక్కర్లేదు అంతేగా కానీ ఒక రచయిత ఒక మంచి రచన చేయడానికి ఎన్ని అవస్థలు పడతాడు తెలిస్తే చాలు ఇది లెక్కలు రాయడం చెక్కులు రాయడం కాదు సార్ మాదంతా గ్యారంటీ సరు సార్ రోజు కూడా ఎవరు తెలుసుకోలేరు సార్ మూడు సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటాయి సార్ థ్యాంక్ యూ సార్ నీకు ఒక సర్ప్రైజ్ ఏంటి కళ్ళు మూసుకో చెప్తా చెప్పండి కళ్ళు మూసుకో సరే సరేటచ్చు మీరు పెట్టండి ఓకే కవిత నుంచి రాలేదు గాజులు చూడు నీ సంతోషం అంతా క్లబ్ లో మీ మెంబర్స్ తో నా ముద్దులో మూడించోట్లు చెప్పేస్తున్నాను నేను భోజనం చేశాను నువ్వు భోంచే సారీ రాత్రి తప్పు చేశాను ఇప్పుడు అవన్నీ ఎందుకండి కాఫీ తీసుకోండి రాత్రి నేను తాగొచ్చాను తెలుసు మా ఫ్రెండ్స్ ఆఫీసర్స్ అంతా బలవంతం చేశారు తప్పలేదు నువ్వేమైనా అంటావు ఏమన్నా భయపడ్డా ఎందుకో నేను ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమైనా అన్నానా సరళ ఇంకెప్పుడు తాగను నవ్వుతావేంటి తెడతామనుకున్నాను చూడొచ్చు నాకు డబ్బు కావాలి మిమ్మల్ని ఇంటికి వచ్చుకుని నాకు డబ్బు కావాలి ఇస్తే నేనే మింగేసానా లేకపోతే దాస్తున్నానా అప్పుడే అడుగుతారు మీరు అడుగుతారని నాకు తెలుసు అందుకే మీరు ఇచ్చిన ప్రతి పైసాకు లెక్క రాసి పెట్టాను చెప్పరు సమయం వచ్చినప్పుడు చెప్పుదోగొట్టినట్టు అంటారు నేను పడాలి లెక్కలు తీసుకొస్తాను చూసుకోండి మీరు ఇచ్చిన డబ్బు అయిన ఖర్చు అంతా రాసింది ఇవాళ ఎందుకు చిందులు భక్తు నాకు అర్థం కావాలి మీరేమన్నారో మీకు అర్థం కాదు నేనేమైపోతున్నానో మీకు అంతకంటే అర్థం కాదు ఎందుకు వచ్చింది లెక్కలు చూడండి చూడక్కర్లేదు మీరు చూడక్కర్లేదు అండి మీరు ఇచ్చే డబ్బు అక్కర్లేదు విరాళాలు మూడు వందలు ఇదే ఖర్చు అయితే వీరికి లెక్క రాయడం వీరికి కాగిత అంటే నేను దండ చేసిందంతా దండర్చునే కానీ దండు కాదు లేకపోతే లేదని చెప్పొచ్చుగా నా దండ ఖర్చుకి నేనే ఏదైనా ఏర్పాటు చేస్తున్నా దుర్గ నాకు తెలుసు మీకు అమ్మా నాన్న ఉన్నారు నిన్ను అవసరానికి ఆదుకుంటా నేను ఇవ్వకపోయినా నీకు కడుస్తు నేను లేకపోయినా నువ్వు అంటే మీరేనా నీ లేకపోతే బ్రతకలేంది అయితే ఇన్నాళ్ళు బ్రతికింది ఏమిటి నా కొంగు పట్టుకొని తిరిగారా మీ గుండెలో దాచుకున్నారా లేక నా కోసం నా కోరిక తీర్చడం కోసం బ్రతికారా అది నీకు కాకపోయినా నీ మనసుకు తెలుసు ప్రేమ ఉన్న చోటనే సహనం ఉంటుంది త్యాగ ఉంటుంది మీరు నా కోసం అంత త్యాగం ఏం చేశారని నేనా నా రక్తం తరగతి చంపై

ఎంత వింత ప్రేమ నీదేనట్టుంది సర్వం నాదేజ్ అడుగుతారు నాకు మిమ్మల్ని చూడాలనిపించకూడదా రాకూడదా ఏదో పుట్టిల్ మిమ్మల్ని చూడాలని ఆశపడి వచ్చాను మీకు ఇష్టం లేదంటే చెప్పండి నేను వెళ్ళిపోతాను నువ్వు రాకూడదు కాదమ్మా నా ముద్దుల మొగుడు నా ముద్దుల ముగడు అని నీ స్నేహితురాలు అన్న దగ్గర ఘనంగా చెప్పుకుంటున్నాదా మరి ఆ ముద్దుల మొగుడు నీతో పాటు ఇక్కడికి ఎందుకు రాలేదా అని చిన్న సందేహం మీకు నన్ను చూస్తే ఎగతాళిగా ఉంది కదా అదేమిటంటే ఇదంటావు మరి ఇంకేమిటి ఆయన నా ముద్దులు మొగుడే అందుకని కొంగుని ముడేసుకుని తిరుగుతానంటే ఆయన ఒప్పుకుంటారా పైగా తిరిగే లేదు ఒకటే పని చిన్నబాబు ఏం చేస్తున్నావు ఇలా చాలిపోతుంది కాలిపోవడానికి ఇంకా ఇది డాక్టర్ వస్తానంటే అది వద్దు అంటున్నావు పోతామంటే వద్దు మనిషి లేకుండా మందు లేకుండా ఏం కావాలి మనిషి పెద్ద నువ్వు నన్ను మనిషిగా చూస్తున్నావా మందిస్తే తీసుకుంటున్నావా గంజిస్తే తాగుతున్నావా అలాంటప్పుడు నేను ఎందుకుండాలి ఇక్కడ నేను ఎవరిని నాకు ఇంట్లో ఏం ఒరేయ్ నువ్వు కూడా దుర్గలాగానే మాట్లాడుతున్నారు అయ్యో అయ్యో ఇప్పుడే అర్థమవుతుంది ఆమె బాధ ఏమిటో చిన్నబాబు నువ్వు అనుకున్నా సరే నీలాంటి గుండి వాటి దగ్గర ఎవరు వచ్చినా అలాగే పోతారు పైకి అలా కనిపించిన ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా అందుకే అన్నారు వింత ప్రేమ ఇది చిన్నబాబు ఈ ప్రేమ గీమా ఏమీ నాకు తెలియదు కానీ ఒకటి మాత్రం రాయ ఒక క్షణం నేను ఈ ఇంట్లో ఉండను పనికి రాని మనిషి ఉండి ఏ లాభం అమ్మగారికి కన్నవారి ఇల్లు ఉంది ఇళ్ళింది వీడెక్కడ వెళ్తాడు వీడికెవరు ఉన్నారు చెరువు గుట్టుకు వెళ్తాడా అని నీ ధైర్యం నా దగ్గరనే నేను పోతాను ఎక్కడ వెళ్ళాలనో అది నాకు తెలుసు చూపిస్తాను చూపిస్తాను